ఈరోజు మన హైదరాబాద్ నగరం పరిస్థితి ఎలా ఉంది అని అంటే ఈ బాడీ బిల్డర్ లాగా ఉంది. నేను ఇలా ఎందుకు కంపేర్ చేస్తున్నాను అని అంటే, ఎవరైనా సరే జిమ్కి వెళ్ళి బాడీ బిల్డ్ చేయాలి అని అన్నప్పుడు కేవలము అప్పర్ బాడీ ఎక్సర్సైజెస్ చేసి లోవర్ బాడీని నెగ్లెక్ట్ చేస్తే ఇలా Chicken Legs లాగా మాదిరి అవుతుంది. ఇలాగే ఈరోజు మన హైదరాబాద్ నగరం కూడా ఉంది. ఎందుకు అనంటే మన హైదరాబాద్ నగరంలో కేవలం west side of the city మాత్రమే డెవలప్ చేశారు, మిగతా ఏరియాస్ని నెగ్లెక్ట్ చేశారు. దీనివల్ల లాభాల కంటే నష్టాలే ఎక్కువ ఉంటాయి. ఎందుకు అంటున్నానంటే గత వారం 10 రోజుల నుంచి మనం ఎక్కడ చూసినా కూడా ఈ ట్రాఫిక్ డిస్టర్బెన్సెస్, ట్రాఫిక్ వల్ల పెద్ద హవాక్గా క్రియేట్ అయిపోయింది హైదరాబాద్ సిటీ అనే చెప్తున్నారు. నార్మల్ వర్షం పడితేనే ఆ వెస్ట్ జోన్లో నుంచి బయటపడాలంటేనే మినిమం 5 గంటల సమయం పడుతుంది. ఇంకా నార్మల్ డేస్లో అయితే మినిమం 2 గంటలు పడుతుంది. ఆ ఊటీ సమయంలో కార్లలో, క్యాబ్లలో కూర్చొని పాటలు, ఫోన్లు చూసుకుంటూ కూర్చోవాల్సి వస్తుంది. అంటే ఒక వర్కింగ్ అవర్స్ అన్నీ కూడా దెబ్బతినిపోతున్నాయి. ఇది వచ్చేసి south part of the city, మన హైదరాబాద్ సిటీ. ఇది ఓల్డ్ సిటీ. ఇది పేరుకి మాత్రం పేరు లాగానే ఇప్పటికీ కూడా ఓల్డ్ సిటీ లాగానే ఉంది. ఇది ఓల్డ్ సిటీ న్యూ సిటీగా ఎప్పుడు మారుతుంది, గోల్డ్ సిటీగా ఎప్పుడు మారుతుందో అక్కడ ఉన్న ఓవైసీ బ్రదర్స్కే తెలుసు, వాళ్ళ పక్షాన మాట్లాడే కేసీఆర్, కేటీఆర్ గారికే తెలుసు, అలాగే వాళ్ళని నమ్మి ఓటేసే అమాయక ప్రజలకు మాత్రమే తెలుసు. ఇది వచ్చేసి మన ఈస్ట్ అండ్ నార్త్ జోన్, అంటే ఇప్పుడు మన LB Nagar, Ramoji film city, Bowenpally and ఇంకోటి మల్కాజ్గిరి, మేడ్చల్ ఆ ఏరియాస్ ఇవి. ఇది వచ్చేసి ఫుల్లీ డెవలప్ అయిపోయిన మన west zone of the city, అంటే financial district, Gachibowli, hitech city, Kukatpally area. ఇక్కడ మాత్రమే ఎందుకు ఇంతగానం డెవలప్ అయ్యింది అని అంటే మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, కవిత, హరీష్ రావు, ఇక వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ బినామీలు, వాళ్ళ లీడర్లు, వాళ్ళ నమ్మిన బంటులు అందరితోటి అక్కడున్న ల్యాండ్ల మొత్తము ఇన్వెస్ట్మెంట్స్ చేసేసి అక్కడ ఉన్న లిటిగేషన్ ల్యాండ్ల వీళ్ళ అధికారాన్ని వాడుకొని మొత్తం అన్ని భూ కబ్జాలు అవన్నీ చేసేసుకొని కంపెనీస్ మళ్ళీ అందులో ఇన్వెస్ట్ చేసి వాళ్ళు లాభాలు పొందుతున్నారు. దీనికి ఎగ్జాంపుల్ ఏంది అని అంటే మీరు ఒక్కసారి గమనిస్తే అక్కడ ఒక్క వెస్ట్ జోన్ అంటే ఇప్పుడు గచ్చిబౌలి ఆ ఏరియాలలో ఒక్క స్క్వేర్ ఫీట్ ఏరియా కాస్ట్ వచ్చేసి లోవర్ సైడ్లో 7,000, ఆన్ the higher side 12,000 square feet దాటిపోతుంది. అదే ఇప్పుడు మన ఈస్ట్ జోన్ ఎల్బీ నగర్, హయత్ నగర్ ఇటు సైడ్, మేడ్చల్ అటు సైడ్ చూసుకుంటే లోవర్ సైడ్ వచ్చేసి 4,500, ఆన్ the higher side వచ్చేసి 6,000 మాత్రమే స్క్వేర్ ఫీట్గా పలుకుతుంది. It shows clearly that వాళ్ళు కావాలని చెప్పి మన మొత్తం అందరినీ ప్రజలని మోసం చేస్తున్నారు. అదే ఇక సౌత్ సైడ్ పోయామనంటే ఇక ఆడ ఎంత వలుకుతుంది, ఎంత వలికితే ఎవరికి లాభం వస్తుంది, ఇక అదంతా ఓవైసీ బ్రదర్స్కి, వాళ్ళ నమ్మిన బంటులైన కేసీఆర్, కేటీఆర్ గారికే తెలుస్తుంది. కానీ అమాయకులైన ప్రజలకు మాత్రం ఏ రోజు తెలియదు, ఎందుకు అట్లయితుంది కూడా వాళ్ళకి ఆన్సర్స్ దొరకవు. దీనివల్ల ఈ రోజు మన హైదరాబాద్ నగరాన్ని ఒకే సైడ్ కాన్సన్ట్రేట్ చేయడం వల్ల ఇలా కనిపిస్తుంది. ఒకే సైడ్ డెవలప్ చేస్తే ఏంది ప్రాబ్లమ్స్, బాగానే కనిపిస్తుంది కదా అని అందరూ అనుకుంటారు. కానీ దానివల్ల అది ఒకటి కంప్లీట్గా కాంక్రీట్ జంగల్గా మారిపోయి దాంట్లో climatic issues, environmental issues, pollution, traffic, flash flooding ఇలా చాలా విషయాలలో ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతాయి. ఇలా ఒకే సైడ్ డెవలప్ అయి చేయడం వల్ల ఏమైపోతుంది, ఇప్పుడు ఇటు సైడ్ ఉన్న వాళ్ళ లివింగ్ స్టైల్, అక్కడ సైడ్ ఉన్న లివింగ్ స్టైల్ డిఫరెన్స్ అవుతాయి. వాళ్ళు ఎలా ఎదుగుతున్నారో ఇక్కడున్న ప్రజలు కూడా ఎదగాలి. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని కేటీఆర్ గారు, మున్సిపల్ శాఖ మంత్రి, అలాగే అధికారులందరూ invest in the disaster control, ప్రతి ఒక్కరిని ఈక్వల్గా ఈవెన్గా డెవలప్ చేయండి, మన సిటీని మనం కాపాడు.